అధ్యక్ష, అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ శాసన మండలిలో ప్రవేశపెడుతూ మాట్లాడిన మాటలు మొదటి వాక్యమే నా తెలంగాణ కోటి రతనాల వీణ. మహాకవి దాశరథి గారి మాటల్ని ప్రస్తావించారు. అంటే నాకు నేను అర్థం చేసుకుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సంపన్నులుగా చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు నేను అనుకుంటున్నాను, దానికి స్వాగతిస్తున్నాను. ఇక్కడ నేను నిన్న మీరు సెలవి సెలవిచ్చినందుకు రెండు బడ్జెట్ పుస్తకాల్ని చదివాను. ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండవది ఇరవై మూడు ఇరవై నాలుగు. ఈ రెండింటిని కూడా చదివాను. ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రసంగం సాదాసీదాగా, ఉరుములు మెరుపులు లేకుండా వాస్తవాలకు దగ్గరగా ఉన్నట్టు నాకు అనిపించింది. దగ్గరగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే మాకు అప్పుల గుదిబండ ఉంది, అప్పుల గుదిబండ ఉంది. తద్వారా మేము ఈ ఆర్థిక రంగాన్ని బాగు చేసుకొని ముందుకు పోతేందుకు ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఎందుకంటే ఈ సంవత్సర పుస్తకం డెబ్బై పేజీలు ఉంది, నూట ముప్పై ఆరు పేరాలు ఉంది. పోయిన సంవత్సరం పుస్తకం ఎనభై తొమ్మిది పేజీలు ఉంది, నూ రెండు వందల యాభై తొమ్మిది పేరాలు ఉంది. ఇందులో నేను ఒకటి రెండు పేరాల్ని చదువుతాను. మూడవ పేరాలో ఈ సంవత్సరం పుస్తకంలో రాష్ట్రం అప్పుల పాలైందని ఒప్పుకుంటున్నాను. నాలుగో పేరాలో అప్పులు పెరుగుదల చాలా అసాధారణంగా ఉన్నది. రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లున్న అప్పు నేడది ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడుకు చేరింది. ఇది ఈ సంవత్సరం దాంట్లో ఉంది. నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదాలతో ఏర్పడ్డ రాష్ట్రంలో పై మూడు లక్ష్యాలు నెరవేరాయా లేదా అనేది ప్రజలందరూ కలిసి సమాధానం చెప్పుకోవాలన్నారు. ఈ వాక్యం కూడా నేను గమనించాను. నేను గత బడ్జెట్ దాదాపు నాలుగు ఐదు ఐదు బడ్జెట్ సమావేశాల్లో గతంలో కూడా మాట్లాడాను. అక్కడ కూడా చెప్పాను, రాష్ట్రం అప్పులు పెరుగుతున్నాయి, గత మూడు సంవత్సరాల నుంచి జీతాలు మొదటి తారీఖున చెల్లించలేకపోతున్నారు. చాలా రకాల జీపీఎఫ్ లాంటి దాచుకున్న డబ్బులకు కూడా పెండింగ్ బిల్లులు యూకుబేర్లో ఉంటున్నాయి. వాటిని చెల్లించలేనప్పుడు ఇబ్బంది అవుతున్నప్పుడు తప్పనిసరిగా ఆర్థిక ఇక్కట్లు ఉన్నట్లే కదా అని చెప్తే గతంలో ఎప్పుడు కూడా సమాధానం ఉన్నట్టు రాలే. చెల్లిస్తే లేనట్టు, చెల్లించకపోతే ఉన్నట్లు. అంటే నేను ఈ మాటలు వాడడానికి కారణం ఏంటంటే జీతాల చెల్లింపు అనేది మూడేళ్ల నుంచి మనకి ఇబ్బంది కలుగుతూనే ఉంది. యూకుబేరు పెండింగ్లు కుప్పలు తెప్పలుగా పేర్కొని పోయినాయి. ఈ ప్రభుత్వం అప్పులున్నాయి, ఇబ్బందులు పడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పింది కాబట్టి వాస్తవానికి దగ్గరగా ఉందన్న. అప్పుడు పెండింగ్లో ఉన్నా కూడా ఏమి ప్రస్తావన చేయకుండా బడ్జెట్ ప్రసంగంలో కూడా లేదు కాబట్టి ఆ తేడా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రస్తుత ప్రభుత్వ వైద్య వ్యవస్థ ప్రజావసరాలకు ఏమాత్రం సరిపోవడం లేదు, ఈ రంగం చాలా నిర్లక్ష్యానికి గురైందని చెప్పి ఈ బడ్జెట్లో ప్రస్తావన ఉంది. గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు కూడా ఇక్కడే ఉన్నారు. దాంట్లో కొంత వాస్తవికత ఉన్నది. గత బడ్జెట్లో దేశం కల్లా దేశంలోకెల్లా అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్న అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ గొప్ప ప్రగతిని సాధించింది. పేద ప్రజలకు ఉత్తమమైన వైద్య సేవలు అందించడంలో తెలంగాణ మూడో స్థానంలో ఉంది, గత బడ్జెట్ పుస్తకంలో ఉన్నది. ఈ రెండింటిని నేను కంపేర్ చేసుకున్నా, గతంలో చాలాసార్లు చెప్పాను. ముందు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్ని సజావుగా నిర్వహించే ప్రయత్నం చేయండి, పట్టణ ఆరోగ్య కేంద్రాల సంఖ్య పెంచండి, అవి ఇరవై నాలుగు గంటలు పనిచేసేటట్టు చేయండి, ఆ తర్వాత బస్తీ దవాఖానలకు వెళ్ళండి. పట్టణ ఆరోగ్య కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలే సజావుగా లేనప్పుడు బస్తీ దవాఖానాలని, పల్లె దవాఖానాలని ఇంకో దుకాణం పెడితే బాగుండదని చెప్పి నా ప్రసంగం తీసినా కూడా ఇదే వాక్యాలు ఉన్నాయి అని చెప్పాను. ఎందుకంటే ఉన్నది బాగు చేసుకుంటే లేని దాని గురించి ఇంకోటి ఆలోచన చేయొచ్చు అని. కాబట్టి నేను ఆ విషయాన్ని అంటే వాస్తవానికి దగ్గరగా ఉందని చెప్పడానికి నేను కొన్ని పేర్కొనే ప్రయత్నం అన్నమాట. విద్యారంగం గురించి కూడా నాణ్యమైన విద్య అత్యుత్తమ భవిష్యత్తుకి పునాది. రాష్ట్రంలో విద్యారంగాన్ని మరింత పటిష్టపరిచి బలోపేతం చేసే దిశగా మా ప్రభుత్వం పాఠశాలలు, కళాశాలలు విద్యా ప్రమాణాలు పెంచి వాటికి కావలసిన వసతులు కూడా సమకూరుస్తాం అని ఈ బడ్జెట్ పుస్తకంలో ఉంది. సమకూరుస్తామన్నారు, సమకూర్చినమనలేదు. కూర్చినమంటే మాత్రం కూర్చలేదనే ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే ప్రారంభమై ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి, బళ్ళు కళాశాలలు ప్రారంభమై కూడా నెల నెల పది రోజులు అయినాయి కాబట్టి టైం ఉంది కాబట్టి ఈ హామీ ఇచ్చారు, ఇది చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నా, చేస్తుందని చెప్పి భావిస్తున్నా. విజ్ఞాన ప్రపంచం తలుపులు తెరవడానికి కావలసిన సాధనం విద్య. విద్య జ్ఞానంతో పాటు మనిషికి ఒక గుర్తింపునిస్తుంది. పాఠశాల విద్యతో మొదలుకొని విశ్వవిద్యాలయాల స్థాయి వరకు పటిష్టమైన అభివృద్ధి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నది ఈ ప్రభుత్వం అనేది గతంలో ఉంది. ఏమున్నది అనేది నేను చాలాసార్లు మాట్లాడాను. విద్యలో సంవత్సర సంవత్సరానికి ప్రైవేట్ రంగం పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా పాఠశాల విద్య అంటే ప్రభుత్వ, మండల పరిషత్, జిల్లా పరిషత్ స్కూళ్ళు, వీటిని వదిలేసి వీటిని పట్టించుకోకుండా ఉండి ఒక గురుకులాలే అంటే విద్యకు సరిపోవు అరవై లక్షల మందికి అని చెప్పి నేను ప్రతి బడ్జెట్లో చెప్పాను. కానీ అట్నే వదిలివేయబడ్డాయి. అందుకనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు యాభై ఒక్క శాతం ప్రభుత్వ పాఠశాలలో ఉంటే నలభై తొమ్మిది శాతం ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండే. ఇప్పుడు లెక్కలు తీస్తే దాదాపు నలభై ఆరు శాతం ప్ర ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉంటే యాభై నాలుగు శాతం ప్రైవేట్ స్కూళ్ళలోకి వెళ్ళిపోయారు. గురుకులాలు దాదాపు ఏడు వందల పైచిలకు పెట్టినాక కూడా. కాబట్టి ఇది ఎక్కడ పెడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఇది పరిశీలించవలసిన అవసరం ఉందనేది చెప్తున్నా. అంటే గతంలో జరిగింది చెప్తున్నా, ఈ ప్రభుత్వం కూడా ఇటువంటి లోపాలు జరగకుండా ఏం చేస్తే విద్యారంగం, ప్రభుత్వ విద్యారంగం ముందుకెళ్తుందో అది తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. గురుకులాలకు సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై మూడు గురుకులాలు తెలంగాణలో ఉన్నాయి. అరకొర వసతులతో అధ్వానంగా ఉండేవి అనే వాక్యం ఉంది. వాస్తవంగా పాత గురుకులాలన్నిటికీ సొంత భవనాలు ఉన్నాయి, అందరికీ తెలుసు, తమకు కూడా తెలుసు. కొత్తగా ఏడు ఏడు వందల తొమ్మిది గురుకులాలు పెట్టారు. అవన్నీ మూతపడ్డ ఇంజనీరింగ్ కళాశాలలు, రకరకాల కళాశాలలు పెట్టింది తెలుసు. మరి అరకొర వసతులు ఎక్కడ ఉంటాయి? ఇది గత బడ్జెట్ చెప్పే. అంటే మనం గురుకులాలు పెట్టవలసిందే, పెట్టేటప్పుడు రెంటెడ్ బిల్డింగ్లో పెట్టాం, పెట్టిన ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంటే వాస్తవాలకు దగ్గర అనేది చెప్పడానికి నేను ఈ మాటల్ని వాడుతున్నాను, అంతే తప్ప వేరే లేదు. చివరి అంశాలు కూడా చూస్తే చాలా కాలం ఈ రాష్ట్రాన్ని కానీ దేశం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వమే పరిపాలించింది, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని. కానీ వారు బడ్జెట్ చివరి దాంట్లో జీవ చివరి పేరాలో మనం చేసే పనులకు చేయగలిగే సామర్థ్యానికి ఉన్న అంతరం ప్రపంచంలోని సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి సరిపోతుంది. మనకున్న సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకోలేకపోవటం వలనే ప్రజల కష్టాలను తీర్చడంలో వెనకబడుతున్నామని స్పష్టంగా ఒప్పుకోవడం జరిగింది. ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయ మాటలు చాలా సందర్భాల్లో వచ్చినాయి, నెల్సన్ మండేలా మాటలు వచ్చినాయి. అంటే మేము ఇంతకాలం పరిపాలించినా ఇంకా మేము చేయవలసింది చాలా ఉందనేది స్పష్టంగా చెప్పడంలో అక్కడ సరి అయిన రీతిలో ఉందని చెప్పడానికి నేను ఇక్కడ ఆ సాహసం చేస్తున్నా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
కంక్లూడ్ చేయండి సార్.
చేస్తాను సార్. తర్వాత బడ్జెట్ విషయానికి వస్తే ఖర్చును బట్టే బడ్జెట్ ప్రవేశపెట్టడం వేరు, ఖర్చు చేయటం వేరు. మనకు లెక్కలు రెండేళ్ల కింది వస్తాయి పూర్తి లెక్కలు మన బడ్జెట్ పుస్తకంలో. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లతో బడ్జెట్ పెడితే ఇరవై రెండు ఇరవై మూడు రెండు లక్షల నాలుగు వేల నాలుగు వందల తొంభై మూడు రూపాయలు ఖర్చు పెట్టగలిగినాం. అట్లా ఐదేళ్ల లెక్కలు కూడా మనకు అందులో ఉన్నాయి. ఖర్చు మీదనే లెక్క కాబట్టి ఆ ఖర్చు ఎంత పెట్టగలుగుతున్నామో, ఎంత ఆదాయం వస్తుందో దాని ప్రకారమే అభివృద్ధిని కానీ లేదా రెవెన్యూ వ్యయాన్ని కానీ నిర్వహణ ఖర్చుని కానీ చూసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతిలో పోతామని చెప్పి నాకు ఈ బడ్జెట్ ప్రసంగంలో కనిపించింది. అది నేను పేర్కొన్న విషయం. ఇక ఏడవ పేరాలో రాష్ట్ర విభజన నాటికి ఎంతో సమృద్ధిగా ఆర్థిక పరిపుష్టిగా ఉన్న రాష్ట్రం నేడు అప్పుల కుప్పగా మారడం విచారకరమని చెప్పి చెప్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మూడు లక్షల అరవై తొమ్మిది వేల మూడు లక్షల అరవై తొమ్మిది వేల మందికి, పెన్షనర్లకు రెండు లక్షల యా ఎనభై ఏడు వేల మందికి మూడు నెలల నుంచి మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నారు. అది నేను అభినందిస్తున్నా. కానీ దాంతోపాటు ఇంకొక మూడు లక్షల మంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు రకరకాల దాంట్లో, వాళ్ళ జీతాలు ఆలస్యమవుతున్నాయి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అని, వాళ్ళకు కూడా ఐదో తారీఖుల లోపల చెల్లించే ఏర్పాటు చేయాలని చెప్పి నేను తమ ద్వారా తెలియజేస్తున్నా.
కంక్లూడ్ చేయండి, conclude చేయండి.
ఆరోగ్యశ్రీ పథకం ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచారు. కానీ ఈహెచ్ఎస్ కూడా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పెంచితే బాగుంటుంది. పెంచడమే కాదు, గురుకులాలు, తర్వాత మోడల్ స్కూల్స్, ఇతర స్కూళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా, ఇతర ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా హెల్త్ కార్డు ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తమ ద్వారా తెలియజేస్తున్నా.
Please please conclude sir, please conclude.
నేను విద్యారంగాన్ని నుంచి ఎంపికైంది సార్, ఆ మాట రెండు చెప్పి ముగిస్తాను. తలసాదా తలసరి ఆదాయం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. రంగారెడ్డి జిల్లాది తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు, వికారాబాద్ జిల్లాది ఒక లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒకటి, రెండు రంగారెడ్డే అరెస్ట్ వైల్ అయితే. ఈ తలసరి ఆదాయం ఈ రకంగా ఉండటం మంచిది కాదు అని స్పష్టంగా బడ్జెట్ పుస్తకంలో ఉంది. ఇది గుర్తించవలసింది. ఎందుకంటే వచ్చేటోనికంత సంపదంతా వస్తుంటే రానోనికి ఏం లేకపోతే అది నిజమైన సమాజం కాదు. కాబట్టి ఈ స్పష్టత ఉన్నది. దీంట్లో ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకోవాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్లకు జీతాలు కాస్త పెంచవలసిన అవసరం ఉంది. వాళ్ళకి పిఆర్స్ వచ్చినప్పుడే జీతం పెరుగుతుంది ఐదేళ్లకు ఒకసారి. అలా కాకుండా సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు పెంచమని చెప్పి పోయిన మొదటి పిఆర్సీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాని ప్రకారం పెంచే ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నా.
వ్యవసాయ రంగం గురించి చాలా విషయాలు చెప్పారు. సమయం మీరు ముగించమన్నారు కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళే సాహసం చేయను.
ముగించండి ముగించండి.
ఇక మహిళలు సాధించిన ప్రగతే ఈ సమాజ ప్రగతి కొలమానంగా నేను భావిస్తానని చెప్పి మానీయులు అంబేద్కర్ గారు కొటేషన్ పెట్టారు. అందుకనే ఉచిత బస్ పాస్ ఇవ్వటం కానీ మహిళలు చాలా నాకు వాళ్ళకు మంచి స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు నేను తిరుగు చూస్తుంటే, అది అభినందించదగ్గ విషయం. దాంతోపాటు కేజీబీవీలు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో మహిళలే ఎక్కువ పనిచేస్తుంటారు. అక్కడ రాత్రి డ్యూటీలు కూడా వాళ్ళే చేయవలసి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో కొద్ది ఇబ్బందే కావచ్చు, కానీ తప్పనిసరిగా ఆ స్కూళ్ళల్లో రాత్రి డ్యూటీ టీచర్లకు వేయకుండా అదనంగా కేర్ టేకర్లు నియమిస్తే ఆ మహిళా ఉపాధ్యాయులకు కాస్త వెసులుబాటు కలుగుతుంది. ఆ ప్రయత్నం రాబోయే రోజుల్లో చేయాలని చెప్పి నేను తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా
Conclude sir, please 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 conclude.
చేస్తున్నా సార్. విద్యారంగంలో చేస్తాను సార్.
ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్.
విద్యారంగంలో ప్రీ ప్రైమరీ విద్య ప్రైమరీ స్కూళ్ళలో ఉండాలి. ఎందుకంటే అంగన్వాడీ కేంద్రాలు అవి నిర్వహించలేని పరిస్థితులు ఉన్నాయి. దానికి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. మాలాంటి వాళ్ళ సూచనలు కూడా తీసుకొని ముందుకెళ్తే మంచిది. మధ్యాహ్న భోజనాన్ని బిల్లులు సరిగ్గా తొందరగా చెల్లించే ఏర్పాటు చేస్తా ఉన్నా చేస్తే ముందుకు పోతుంది. తర్వాత ఎంఈఓ, డిప్యూటీఓ, డైట్, డిఎల్ఏ ఈ ప్రమోషన్లకి ఇప్పుడు ఆటంకాలు లేవు కొత్త ఉత్తర్వుల ప్రకారం, అవి కూడా చేయాలని చెప్పి. తర్వాత కామన్ డైరెక్టరేట్ గురుకులాలకు ఏర్పాటు చేస్తే మంచిది. మోడల్ టీచర్లకు, గురుకుల టీచర్లకు జీరో వన్ జీరో చేయాలని.
సార్ నెక్స్ట్ స్పీకర్స్కి ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ ప్లీజ్ చేయండి.
అయిపోతుంది సార్, అయిపోతుంది సార్.
మీరు ఇప్పటికే ఫైవ్ మినిట్స్ పైన ఎక్కువ తీసుకున్నారు.
కేజీబీవి సమగ్ర శిక్షలో కేంద్ర ప్రభుత్వానికి నివేదించి వీళ్ళ జీతాలు పెంచే ప్రయత్నం చేయాలని.
ప్లీజ్
ఆశ్రమ స్కూళ్ళల్లో ఆశ్రమ స్కూళ్ళల్లో కొన్ని హాస్టల్స్ని ఆశ్రమ స్కూల్గా మార్చారు, వాటిని తప్పనిసరిగా అదన పోస్టులు ఇవ్వాలి.
మీరు రాసివ్వండి, అన్నీ రాసివ్వండి, మినిస్టర్ గారికి ఇద్దాం మనం.
అక్కడ పండిట్ పీఈటీ పోస్టులను స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ చేయాలని చెప్పి, తర్వాత సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ చేయాలని చెప్పి, తర్వాత ఒక్క ఒక్క నిమిషంలో అయిపోద్ది, నేను చాలా స్పీడ్గా మాట్లాడుతూ మీకు తెలియదు కాదు.
ప్లీజ్ నెక్స్ట్ స్పీకర్ని పిలుస్తున్నాను నేను.
రెండు వేల మూడు డిఎస్సి వాళ్లకు టెక్నికల్గానే ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే రెండు వేల నాలుగు కంటే ముందు ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు కంటే ముందు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి వాళ్లకు పాత పెన్షన్ వర్తింప చేయాలని, విద్యారంగంలో సమూలమైన మార్పుల కొరకు పర్యవేక్షణ వ్యవస్థను, పాఠశాల నిర్వహణ వ్యవస్థను మార్చవలసిన అవసరం ఉంది. దీని మీద నేను రాసి ఇస్తాను తప్పనిసరి. ఎందుకంటే ఒక మండలం పలిమెల అనే మండలం ఉంటుంది
మీరు రాసివ్వండి, అది రాసివ్వండి
భూపాలపల్లిలో. ఆ మండలంలో మొత్తం విద్యార్థులు కూడా పదిహేను వందల మంది ఉంటారు. శేర్లింగంపల్లి అని రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది. ఇక్కడ లక్షా పదకొండు వేల మంది పిల్లలు ఉంటారు. ఇట్లా మార్పులు వచ్చినాయి, దీనికి అనుగుణంగా మారాలి.
ప్లీజ్.
జిల్లాలలో కూడా మార్పు వచ్చింది కాబట్టి వీటి పద్ధతిలో మారాలని చెప్పి, అందుకొరకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి, ఏమైనా ఈ బడ్జెట్ ప్రసంగం లేదా బడ్జెట్ ఒక ప్రయత్నం, అంటే అప్పులు ఉన్నాయి, ఉన్నా కూడా అధిగమించి ముందుకు పోతామని చెప్పారు కాబట్టి దీన్ని స్వాగతిస్తూ ఆహ్వానిస్తున్నాను.